Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో బీర్కూరులో ఉగ్రవాదంపై బీజేపీ ర్యాలీ సంతాపం. దేశ రాజధాని ఢిల్లీలో నిన్న సాయంత్రం జరిగిన బాంబు పేలుళ్లలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోవడంతో వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ బీర్కూరు మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు బాంబు పేలుళ్లకు కారణమైన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ర్యాలీ అనంతరం ఉగ్రవాదుల చిత్రపటాలను దహనం చేస్తూ దేశంలో శాంతి భద్రతలను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు మొన్న గుజరాత్లో జరిగినటువంటి ఒక ఉగ్రవాదులు ముగ్గురు, మన భారతదేశానికి సంబంధించిన ఉగ్రవాదులు 290 కిలోల RDX ని దేశంలో పలు చోట్ల బాంబ్ బ్లాస్ట్ చేయడానికి కోసం అవి ఉంచినట్టు సమాచారం. దాన్ని విఫలం చేయడం వల్ల మన వాళ్ళని దేశద్రోహులని ఎన్ఐఏ గుర్తించింది. అది విఫలం అవడం ద్వారా నిన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కు వీళ్ళు తెగబడ్డారు. కావున దేశద్రోహులారా ఖబర్దార్, ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు భారతదేశంలో ఉండి భారతదేశం తిండి తింటూ భారతదేశానికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా మేము ఈ దేశం నుంచి వెళ్ళగొడతాం. అలాగే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన NRC బిల్లును ఈ దేశంలో ఖచ్చితంగా అమలు చేస్తాం. ఎవరైతే దేశంలో ఉన్న అక్రమ చొరబాటులని వెతికి మరీ ఇళ్లలో దూరి మరీ కొట్టి ఈ దేశం నుంచి పంపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై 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 మాతా, జై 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 మాతా. ఖబర్దార్ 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 ఖబర్దార్. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే దేశ్ కా గద్దారోं को, దేశ్ కా గద్దారోं को జై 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 మాతా, జై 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 మాతా, భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే వందే భారత్ మాతా కే. ఈ దేశంలో ఉండాలంటే.